రాహుల్ గాంధీ గారు పార్లమెంటులో ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి కృతజ్ఞతలు తెలిపే సందర్భంగా చాలా మంచిగా, నిర్మాణాత్మకంగా ప్రతిపక్ష నాయకుడిగా మాట్లాడటం జరిగింది. రాహుల్ గాంధీ గారు భారతదేశంలో ఇప్పుడు అమలు చేస్తున్నటువంటి కార్యక్రమాలన్నీ అన్ఎంప్లాయ్మెంట్ని ఏమాత్రం తీర్చే రకంగా లేదని, ఏ రకంగా ఏ ఏ రంగాల్లో భారతదేశం పనిచేస్తే చైనా లాంటి దేశాలని ఎదుర్కోగలదో చెప్పటం జరిగింది. అంతేకాకుండా పార్లమెంట్ ఎన్నికలు అయిన తర్వాత మహారాష్ట్రలో అసెంబ్లీ ఎన్నికలు జరిగే నాటికి ఇంప్రపోర్షనల్గా చాలా పెద్ద ఎత్తున కొత్త ఓటర్స్ని చేర్చి ఎన్నికలు జరపటం వల్ల అక్కడ బీజేపీ పార్టీ వారి అలయన్స్ పార్ట్నర్స్ గెలిచారని చెప్పి ఆ కొత్త ఓటర్స్ వివరాలు ఎంత అసందర్భంగా ఉన్నాయంటే ఒకే అడ్రస్లో దాదాపు వేల మంది ఓట్లని ఎక్కించారని వివరాలు కూడా చెప్పడం జరిగింది. ఎలక్షన్ కమిషన్ని ఈ కొత్త ఓటర్ల వివరాలు ఇవ్వమని చెప్తే ఇవ్వటం లేదని కూడా చెప్పటం జరిగింది. అంతేకాకుండా అత్యున్నత పదవులలో Chief Justice of India, Chief Vigilance Officer ఈ రకమైనటువంటి పదవుల ఎన్నికప్పుడు ఇంతకు ముందు ముగ్గురు సభ్యులు, నలుగురు సభ్యులతో కమిటీ ఉండేది. ఆ నలుగురు సభ్యులు ఎవరంటే ప్రధానమంత్రి, హోమ్ మినిస్టర్, అదే రకంగా leader of opposition, Chief Justice of India ఉండేవారు. కానీ మోడీ గారు ఈ కమిటీ నుంచి చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాని కమిటీ నుండి తీసేయటం వల్ల ఇప్పుడు ముగ్గురు సభ్యులే ఉన్నారు. ఆ ముగ్గురు సభ్యుల్లో Home Minister, Prime Minister and leader of opposition. అంటే మీటింగ్ జరుగుతుంది, ప్రతి మీటింగ్లో హోమ్ మినిస్టర్, ప్రైమ్ మినిస్టర్ ఇద్దరు అవుతారు, లీడర్ ఆఫ్ అపోజిషన్ ఒక్కడే ఉంటారు. దానివల్ల ఏ రకమైనటువంటి అర్థవంతమైన చర్చ జరగదు, మంచి భారతదేశానికి మంచి ఉన్నతమైన స్థానంలో ఉండే అధికారుల్ని ఎన్నుకునేటటువంటి అవకాశం లేదనేది పార్లమెంట్ సాక్షిగా ఒక నిర్మాణాత్మకమైనటువంటి ప్రతిపక్ష నాయకుడుగా ఇవాళ రాహుల్ గాంధీ గారు చాలా గొప్పగా మాట్లాడటం జరిగింది. దానికి కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ సభ్యుడిగా తెలంగాణ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి ప్రత్యేకంగా రాహుల్ గాంధీ గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.